నమస్కారం. మీ అందరికి కూడా తెలుసు, మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 15 నెలలు పూర్తయింది. 16 నెలలు కూడా అడుగుపెట్టాం. ఈ 16 నెలల్లో కూటమి ప్రభుత్వంలో ప్రజలు హర్షించేవి, ప్రజలు మెచ్చుకునేవి అన్ని పనులు చేశామని ప్రజలే మాకు కితాబు ఇవ్వడం మాకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా సూపర్ 6 పథకాలు సూపర్ హిట్ అయ్యాయని ప్రజల నుంచి మాకు వస్తున్నటువంటి దీవెనలు, మన్ననలు నిజంగా ప్రజలందరికీ నా హృదయపూర్వకంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే అందరికంటే అన్నిటికంటే ముఖ్యమైనటువంటి విషయం నిన్న వైజాగ్కి గూగుల్ రావడం. అమోఘం, అద్భుతం, నభూతో నా భవిష్యత్ అన్న రీతిలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రోద్బలంతో గౌరవ విద్యా మరియు IT శాఖ మంత్రులు నారా లోకేష్ బాబు గారి అనిర్వచనమైనటువంటి కృషితో ఎంతో కృషి చేసి తీసుకొచ్చినటువంటి గూగుల్ సంస్థ ఈరోజు భారతదేశంలోనే ఆంధ్రప్రదేశ్ గూగుల్ వచ్చిందట అని అందరూ విస్తుపోయి చూస్తున్నటువంటి సందర్భాలు. ముఖ్యంగా నా ఫ్రెండ్స్ చాలా మంది ఆస్ట్రేలియాలో ఉన్నారు. అందరూ ఫోన్లు చేసి అడుగుతున్నారు, ఏంటి ప్రపంచంలో అసలు గూగుల్ సంస్థ ఆంధ్రప్రదేశ్కి రావడం ఏంటి, ఎంత కృషి చేసి ఉంటారు అని లోకేష్ బాబు గారిని, చంద్రబాబు నాయుడు గారిని అందరూ పొగుడుతూ ఉండడం. ముఖ్యంగా గూగుల్ సంస్థ రావడం అనేది నిజంగా మన కల నిజమైనట్లు లెక్క. అందులో వైజాగ్కి గూగుల్ సంస్థ రావడం మనస్ఫూర్తిగా గౌరవ ముఖ్యమంత్రి గారికి, లోకేష్ బాబు గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ గూగుల్ సంస్థ వచ్చింది, గూగుల్ సంస్థ వచ్చిందని ప్రతి వాళ్ళు, ప్రతి పార్టీ నుంచి ప్రతి వాళ్ళు అందరూ కూడా మెచ్చుకుంటున్నారు. ఎక్సెప్ట్ మీకు తెలుసు కదా, 11 రెడ్డి బ్యాచ్ తప్ప అందరూ మెచ్చుకుంటున్నారు. అసలు ఎంత కష్టపడ్డారు, ఎంత శ్రమించారు, ఎంత కోఆర్డినేట్ చేశారు, ఇంత చేసి గూగుల్ సంస్థ తీసుకురావడం అనేది చిన్న విషయం కాదు. అలాంటి సంస్థ తీసుకొస్తే కనీసం మంచికైనా ప్రజల కోసమైనా ఒక అద్భుతమైనటువంటి సంస్థ వస్తుందని చెప్పలేక, అద్భుతమైన సంస్థ మనకు తెచ్చారు అని మెచ్చుకోలేక, 15 నెలలుగా వాళ్ళకి ఏదైనా కామెంట్ చేద్దాము అని అంటే దొరకట్లేదు.
పోనీ వాళ్ళు పెన్షన్లు ఇచ్చారు అంటే నెలకు 250 పెంచుకుంటూ, సంవత్సరానికి 250 పెంచుకుంటూ వెళ్ళారు, పెన్షన్లు ఇవ్వలేకపోయారు. వాళ్ళకంటే మనం పెన్షన్లు ఎక్కువ మందికి ఇచ్చాం, ఎక్కువ ఇచ్చాం. తల్లికి వందనం వాళ్ళు ఒక్క పిల్లకే ఇస్తే మనం ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి ఇచ్చాం, ఎక్కువ మందికి ఇచ్చాం, ఎక్కువ ఇచ్చాం అమౌంట్ కూడా. అలాగే రైతుల కోసం అన్నదాత సుఖీభవలో వాళ్ళు తక్కువ మందికి ఇచ్చారు, మనం ఎక్కువ మంది రైతులకు ఇచ్చాం, ఎక్కువ అమౌంట్ ఇస్తున్నాం. అలాగే ఉద్యోగాలు, వాలంటీర్ ఉద్యోగాలు తప్ప ఏ ఉద్యోగం ఇవ్వని గత 5 సంవత్సరాల్లో మనం 16,500 టీచర్ పోస్టులు ఇచ్చాం, 6,000 కానిస్టేబుల్ పోస్టులు ఇచ్చాం, అలాగే ఇంకా చాలా ఉద్యోగాలు ఇచ్చాం. ముఖ్యంగా సాఫ్ట్వేర్ సంస్థలో 3 లక్షల ఉద్యోగాలు వచ్చాయని గర్వంగా చెప్పుకునే స్థాయిలో ఈ రోజు మనం ఉన్నాం. ఒకటి కాదు, రెండు కాదు, సూపర్ 6 సూపర్ హిట్ అయ్యాయి. మీరు గ్యాస్ సిలిండర్లు రేట్లు పెంచుకుంటూ పోతే ఈరోజు మేము 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఎక్కువ మందికి ఇచ్చాం, ఎక్కువ ఇచ్చాం. అలాగే ఈరోజు కరెంటు బిల్లులు కూడా చూడండి, రేట్లు తగ్గుతున్నాయి. నిత్యావసర వస్తువుల రేట్లు కూడా తగ్గుతున్నాయి జిఎస్టీ తగ్గడం వల్ల. ఇది ప్రజలందరూ గమనించారు. మీ కాలంలో రేట్లు పెంచుకుంటూ వెళ్తే మా కాలంలో రేట్లు తగ్గుతున్నాయి కాబట్టి అది కూడా ప్రజలందరూ కూడా మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నారు. ఇలా అన్ని చెప్పుకుంటూ పోతే దేనిలో మీరు మాట్లాడడానికి అవకాశం లేకుండా పోయింది. లాస్ట్ కి మీ నీచ రాజకీయం ఎక్కడికి వచ్చింది అంటే, చిన్న పిల్లలు, గిరిజన పిల్లలు హాస్పిటల్లో జాయిన్ అయితే వాళ్ళ మీద మీకు గతి లేక రాజకీయం చేస్తున్నారు. ఎంత బాధాకరమైనటువంటి విషయం అంటే, పిల్లల హాస్పిటల్లో ఉంటే ఏంటంటే ఎక్కడో గద్దలు వాలిపోతూ ఉంటాయి. పూర్తిగా మాట్లాడాలంటే నాకు సభ్యత అద్దొస్తుంది నిజంగా చెప్పాలంటే. అలా గద్దల్లా వాలిపోయి ఏ పిల్లలకి ఎక్కడ బాగులేకపోతే అర్జెంటుగా వెళ్ళిపోతాం. మీరు అధికారం ఉన్నప్పుడు ఎప్పుడు వెళ్ళలేదు. మీరు గత 5 సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు 118 మంది పిల్లలు, కరోనా కాకుండా చెప్తున్నాను నేను, 118 మంది పిల్లలు అనారోగ్యంతో వివిధ కారణాల వల్ల చనిపోతే ఒక్కరిని పలకరించడానికి వెళ్ళలేదు, ఒక్కరికి ఒక పైసా డబ్బులు ఇవ్వలేదు, కనీసం కన్నెత్తి చూడలేదు, పన్నెత్తి మాట్లాడలేదు. వాళ్ళందరూ ఈ రోజు నీతి కబుర్లు, నీతి వాక్యాలు శుద్ధ పూసల్లా చెప్పుకుంటూ తిరుగుతున్నారే. నిజంగా మీకు మానవత్వం ఉందా? ఈరోజు ఎవరికైనా ఒంట్లో బాగులేదు అని అంటే మేం వెంటనే మీలాగా వాళ్ళ కాలానికి కర్మానికి వదిలేలే, హాస్పిటల్లో తీసుకెళ్లి జాయిన్ చేస్తున్నాం. మీరు అలాగే ఏదో మాట్లాడుతున్నారే, ఏఎన్ఎంలు ఎక్కడున్నారు అని. మీరు కళ్ళెత్తి చూడండి, ఏఎన్ఎంలు వేసి చాలా రోజులు అయ్యింది. ఈ రోజు 199 గురుకులాల్లో ఏఎన్ఎంలు 24 గంటలు ఉంటున్నారు. ఆశ్రమ స్కూల్స్ లో వారానికి 2 సార్లు ఏఎన్ఎంలు వెళ్లి చూస్తూ ఎక్కడైనా అక్కడ నిజంగా ఒకవేళ జ్వరాలుంటే ఆ రోజు ఉండిపోతున్నారు ఏఎన్ఎంలు అక్కడ.
అలాగే డాక్టర్స్ కూడా పూర్తిగా వారానికో 10 రోజులకో హాస్పిటల్స్ వెళ్ళి చెక్ చేస్తున్నారు. అలా డాక్టర్లు చెక్ చేయడానికి వెళ్తేనే పిల్లలకు ఒంట్లో బాగలేదని తెలుస్తుంది, తీసుకొచ్చి హాస్పిటల్లో జాయిన్ చేస్తున్నారు. మీరు ఒక్కరోజున హాస్పిటల్కి ఏ డాక్టర్ని పంపించారా? ఒక ఏఎన్ఎంనైనా పంపించారా? ఎవరికైనా ఒంట్లో బాగలేదంటే చూసారా? ఎవరైనా చనిపోతే పలకరించారా? కరోనా టైంలో అంత దారుణాలు జరుగుతుంటే అది ప్రభుత్వ వైఫల్యం నేను ఎప్పుడైనా అన్నామా మేము? కరోనా వచ్చింది, చాలా మంది చనిపోయారు. మీ మహానుభావుడు ఆ రోజు సీఎంగా ఉన్నప్పుడే కదా. ఈ రోజు పిల్లలకి ఎవరికైనా జ్వరం వస్తే అది ప్రభుత్వ వైఫల్యం అంటున్నారు. అరే మీకు మనసు ఎలాగొచ్చింది? అసలు ఆ నోట్తో ఎలా మాట్లాడుతున్నారు అంటే నాకు ఒక మాట అయితే గుర్తొస్తుంది ఈ విషయం ఇందులో మాత్రం. అన్న పవన్ కళ్యాణ్ అన్న సినిమా ఒకటి ఉంది, అది నేను ఈ మధ్య రీసెంట్ గా చూశాను. అందులో ఒక డైలాగ్ ఉంటుంది, తిట్టండి కొట్టండి ఏమనండి కానీ మేమున్నామని గుర్తించండి అని ఒక మాట మాట్లాడతాడు అత్తారింటికి దారే సినిమాలో. అలాగా ప్రజలు చీకొట్టారు, 11 సీట్లు ఇచ్చారు, కనీసం ఎక్కడా ఉనికి లేదు, ఒక వాసన లేదు, ఒక మనిషి మాట లేదు, ఎక్కడికి బయటికి రారు. ఆ నాయకుడేమో లండనో అక్కడికో ఇక్కడికో పారిపోతుంటాడు. అందువల్ల వీళ్ళకి ఎలా ఉందంటే ప్రజలు మమ్మల్ని తిట్టండి కొట్టండి ఓట్లు వేయడం మానేయండి, 11 సీట్లు ఇవ్వండి, కానీ మేము ఉన్నామని గుర్తించండి అని చెప్పడానికి చెప్తున్నట్టున్నారు ఈ ప్రెస్ మీట్. అంటే 11 రెడ్డికి ఈ సీట్లున్నాయి, ఇంకా కొంతమంది ప్రతిపక్షంలో ఉన్నారు, వాళ్ళు ప్రతిపక్ష హోదా ఇవ్వకపోయినా మరి మేము ఉన్నాం కదా మమ్మల్ని గుర్తించండి అని చెప్పడానికి చిన్నపిల్లల హాస్పిటల్లో జాయిన్ అయ్యి నుంచి వాళ్ళు యాక్చువల్ గా పిల్లలకు కొంతమందికి బాగులేకపోతే ఒకే రూమ్ లో ఉన్న వాళ్ళకి నలుగురికి బాగాలేకపోతే ఇంకొక ఇద్దరు బాగున్నా బాగోలేకపోయినా తీసుకొచ్చి మేము టెస్టులు చేసాం. దాదాపు 2000 మందికి మన జిల్లాలో టెస్టులు చేస్తే 150 మందికి బాగోలేదని తెలిసింది. అంటే ఒకరికి బాగోలేదని తెలిస్తే కదా మొత్తం టెస్టులు చేసాం. మీలో మేము కాలానికి కర్మానికి వదిలేలేదే. ఆ కరోనా టైంలోని మాస్కులు ఇమ్మంటే మేమేమి వాళ్ళని కొట్టి చంపించి లేదే. లేదా మీరు పర్వాలేదు ఈ పౌడర్ చల్లండి, పారాసిటమాల్ టాబ్లెట్ ఇవ్వండి అని అంత భయంకరమైనటువంటి వ్యాధికి కూడా మేము మందు ఏం చెప్పలేదే. మీ టైం.